Hello friends, welcome to live. ఇదైతే నా ఫ్రెండ్ అయితే ఆర్డర్ చేశాడు కేక్. నేను అన్ఎక్స్పెక్టెడ్గా తెలీదు నాకు. ఇప్పుడు బయటకు వెళ్ళి తీసుకో అంటే తీసుకొచ్చాను. సో కేక్ అనుకుంటా, నాకు కూడా తెలీదు ఏముందో. ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. నేను అనుకోలే అసలు. ఓయమ్మ, కేక్ కాదు, ఎగ్ పఫ్. ఇదేంది మళ్ళీ కేక్ డబ్బా ఉంది. Thank you Abhi, thank you so much. Egg puff. అరే ఇన్ని నేను తింటానా?